గోవింద గోవింద హరి గోవింద గోవింద వరాహమూర్తి గోవింద గోవర్ధన గోకుల నందన గోవింద దశరథ నందన గోవింద.
ఏం?
ఎక్కతుందా? పట్టుకుందాం.
Hello check.
అలాగే పరమగురు మండలి అఖండ గురుసత్తా వారి సంకల్పమైన పృథ్వీపై స్వర్గావతరణ నిర్మించబడాలని, నయవు నవయుగ నిర్మాణం నిర్మించబడాలని మనం ఇక్కడ సంకల్పించి ఉన్నాము. ఇంతేకాకుండా నిన్న మనం తెలు తెలుసుకున్నాము, ఐదు శక్తులు కూడా ఇక్కడ నుంచి అద్భుతమైనవి ఉత్పన్నమవుతాయి. మనందరికీ ఎవరెవరు తపిస్తున్నారో వారందరికీ కూడా యోగ స్థితి కలిగించే ఈ మహాయాగ సంకల్ప సంకల్పానికి విచ్చేసిన మీ అందరికీ కూడా మరొక్కసారి అభినందన తెలుపుతూ స్వాగతం, ఆత్మీయ ఆహ్వానం తెలుపుతున్నాము. అంతే భక్తి శ్రద్ధలతోటి మీ మనసు అటు ఇటు పోకుండా ప్రతి ఆహుతిని కూడా ఒక మిజైల్ లాగా, ఒక సోల్జర్గా మనం అక్కడ నిల్చోలేకపోతున్నాం, కానీ ఇక్కడ వేసే ఈ ఆహుతి మొత్తం ప్రపంచం వైపు మొత్తం వ్యాపించి ఎక్కడ దుష్ప్రవృత్తులున్నా, ఎక్కడ రాక్షస ప్రవృత్తులున్నా వాటినంతటా కూడా తీసేసి విశ్వశాంతిని స్థాపింపజేస్తుంది. అలాగే దేవతా శక్తులనంతా కూడా విస్తృతపరుస్తుంది. కాబట్టి మేము ఇక్కడ ఇస్తున్న సూచనలను మీరందరూ కూడా తప్పకుండా ఇక్కడ పాటిస్తూ ఆచరిస్తూ ఏ మాటలు ఉండొద్దు. మీ మనసు మొత్తం కూడా లగ్నం చేసి చేయిస్తే అది సంపూర్ణమైన ఫలితం ఇస్తుంది.
మనకి ఇన్ని యుగాలు ఉన్నాయి. కలియుగం ఎంత అద్భుతమైందంటే అందరు కొంతమంది ఏ మన కలియుగంలో ఉన్నాం, ఇది అంతే ఇలాగే ఉంటుంది ఇలా అంటూ ఉంటారు. కానీ కలియుగంలో ఒక మంచితనం ఉంది. పరీక్షిత్తు మహారాజు కలియుగ ఆ కలి
కొద్దిగా నెయ్యి సమర్పించండి.
సమిధల మీద కొంచెం నెయ్యి వేయండి.
యన్మండలం దీప్తికరం విశాలం రత్నాప్రభం తీవ్రమనాదిరూపం దారిద్ర్యదుఃఖక్షయకారణం చ పునాతు మాం తత్సవితుర్వరేణ్యం. యన్మర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
ఇదం గాయత్ర్యై ఇదం న మమ.
ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
ఇదం గాయత్ర్యై ఇదం న మమ.
మధుసూక్త గాయత్రి ఆహుతి.
మన జీవితంలో, మన కుటుంబంలో, సమాజంలో, ప్రపంచమంతటా మాధుర్యము వ్యాపించాలి, చక్కటి పరిస్థితులు నెలకొల్పాలి అన్న ఉద్దేశంతో.
సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
ఇదం గాయత్ర్యై ఇదం న మమ.
ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
ఇదం గాయత్ర్యై ఇదం న మమ.
ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
స్వాహా. ఇదం గాయ.